కౌశలం అనే పేరుతో ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ workfromhome సర్వేను ప్రారంభించింది. దీనిలో ప్రతి ఒక్కరూ ఏ విధంగా రిజిస్టర్ అవ్వాలో తెలుసుకుందాం. నిరుద్యోగ యువతకు ఉద్యోగావకాశాలు కల్పనే ధ్యేయంగా ఒక పోర్టల్ ప్రవేశపెట్టింది. దీనిలో ఎవరైతే కౌశలం సర్వేలో వారి ఇంట్రెస్ట్ నమోదు చేసుకున్నారో అందరూ వారి ఆధార్ నంబర్తో లాగిన్ అయ్యి రిజిస్ట్రేషన్ ప్రాసెస్ కంప్లీట్ చేయవలసి ఉంటుంది.
ఎవరికి అయితే గ్రామ వార్డు సచివాలయ డిపార్ట్మెంట్ ద్వారా టైం స్లాట్ వచ్చాయో వారు మేము డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేసిన పోర్టల్ లింక్ ద్వారా రిజిస్టర్ పై క్లిక్ చేసి
ఫర్ గ్రాడ్యుయేట్స్ ఆప్షన్కు వెళ్ళాలి.
మీ ఆధార్ ఈమెయిల్ ఐడి నమోదు చేసి రిజిస్ట్రేషన్ కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత ఈ కేవైసీ కంప్లీట్ చేయడానికి మీ మొబైల్కి వచ్చిన ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి ప్రాసెస్ కంప్లీట్ చేసుకోవాలి. ఆ తర్వాత డాష్బోర్డుకు వెళ్ళాలి.
ఈకేవైసీ కొరకు మీ ఆధార్కు లింక్ చేయబడిన మొబైల్కి ఓటీపీ వస్తుంది. ఈకేవైసీ కంప్లీట్ అయిన తర్వాత మీ అకౌంట్ డాష్ బోర్డుకి వెళ్ళి మీ అకౌంట్ వెరిఫికేషన్ స్టేటస్ తెలుసుకోవచ్చు.
ఎవరైతే గ్రామ వార్డు సచివాలయంలో నమోదు చేసుకోలేదో వారు ఈ పోర్టల్ రిజిస్టర్ చేసుకోలేరు. కావున అటువంటి వారు ముందుగా గ్రామ వార్డు సచివాలయ డిపార్ట్మెంట్ కౌశలం రిజిస్ట్రేషన్ లింక్ కూడా ఇస్తున్నాం. దానిలో ముందుగా రిజిస్టర్ చేసుకుని ఇరవై నాలుగు గంటల తరువాత కౌశలం పోర్టల్లో రిజిస్టర్ చేసుకోవాలి.